అందరికీ నమస్కారం అండి. నేను bhanumekala. మనం చేసే కార్యక్రమాలు చూసి మనల్ని ఒక ఫ్యామిలీ కాంటాక్ట్ అయ్యారండి. వాళ్ళు ఎందుకు మన దగ్గరికి వచ్చారు, వాళ్ళు ఏం కావాలనుకుంటున్నారు, వారి సమస్య ఏంటి, ఒకసారి వాళ్ళతో మాట్లాడతాను. అమ్మ, ఏం పేరు నీ పేరు?
పద్మ అండి.
పద్మ గారు. ఏ ఊరు మీది?
విద్యానగరం, జీగుంటూరు దగ్గర.
జీకొండూరు దగ్గర విద్యానగరం. ఎంత మీ పేరేంటి?
పద్మ అండి.
పద్మ. మీ ఆయన గారి పేరు?
కుమార్.
కుమార్. ఏం చేస్తారు మీ వారు?
ఆటో తోలుతాడండి.
ఆటో తోలుతాడు. ఎందుకు నా దగ్గరికి ఎందుకు వచ్చావు? ఏం కావాలి నీకు?
నాకు పక్షవాతం వచ్చింది.
పక్షవాతం వచ్చింది.
చూసేవాళ్ళు లేరు.
మీ వారు చూసుకుంటున్నాడా?
చూసేవాళ్ళు లేరు. నన్ను చూసి ఆడుతోలేదు, కష్టంగా ఉంటుంది.
కొడుకు కూతురు లేరా?
లేరండి, ఎవరు లేరు.
ఎవరు లేరు.
చుట్టాలు కూడా లేరు.
అంటే పిల్లలు లేరా మీకు?
లేరు, చుట్టాలు కూడా లేరు ఎవరు. నాకన్నీ చేసి ఇల్లు ఆడుతుంది, డబ్బులు సరిపడలే, అద్దె కట్టాలి బండికి.
బండికి అద్దె కట్టాలి. రెంట్ బండి ఇది?
అవునండి, అద్దె బండి, అద్దె కట్టాలి.
సొంత ఇల్లు ఉందా?
లేదు, సొంతలు కూడా.
సొంత ఇల్లు కూడా లేదు. అద్దింట్లోనే ఉంటున్నావా?
దీంట్లో 2 నెలల నుంచి అద్దె కూడా కట్టలేదు.
2 నెలల నుంచి అద్దె కూడా కట్టట్లా.
ఖాళీ ఉంది.
ఇప్పుడు పక్షవాతం ఎంతకాలం నుంచి ఉంది?
సంవత్సరం.
సంవత్సరం నుంచి.
సంవత్సరం నుంచి.
టాబ్లెట్స్ వాడుతున్నావా?
వస్తుంది.
ఏడవకు, ఏడవకు, ఫస్ట్ ఏడవకు, మామూలుగా ఏడవకు, ఏడవకు. ఇప్పుడు నీ సమస్య తెలియాలి కదా. ఏడవకు, మామూలుగా నేను అడుగుతాను, చెప్పు. మందులు నెలకి ఎంత అవుతున్నాయి?
6,000 అవుతుంది.
6,000 అవుతున్నాయి.
6,000 ఎక్కువే.
6,000 ఎక్కువే అవుతున్నాయి. మరి పక్షవాతానికి మందులు ఎక్కడ వాడుతున్నావు?
మనం గవర్నమెంట్ హాస్పిటల్లో వాడాను. తర్వాత బయట చూపించుకున్నాను, విజయ హాస్పిటల్లో చూపించుకున్నా.
హాస్పిటల్లో చూపించుకుంటున్నావు. ఏడవ మాకు, ఏడవ మాకు. టిఫిన్ చేసావా పొద్దున్నే? ఏం తిన్నావు?
ఇప్పుడు వచ్చినప్పుడు చేసి ఇక్కడ తిన్నా.
ఏం తిన్నావు?
ఇడ్లీ.
ఇడ్లీ తిన్నావు. మీ ఆయన బాగా చూసుకుంటున్నాడా?
బాగా చూసుకుంటున్నాడు.
కొడుతున్నాడా నిన్నేమన్నా?
కొట్టడు, అసలు ఎప్పుడు కొట్టడు.
అంటే ఇలా పక్షవాతం ఉందని చెప్పి నిన్ను కొట్టడం అట్లాంటివి ఏం చేయట్లేదా?
లేదు, ఆయన చూడకపోతే వాడికి రోడ్డు మీదకి వచ్చేసేదాన్ని.
ఏడవ మాకు, ఏడవ మాకు. ఎందుకు ఏడుస్తున్నావు?
మొన్న గుండె తెలిసింది, హాస్పిటల్కి వెళ్ళి ఇద్దరు.
గుండెల్లో దడ వచ్చిందా?
మా ఆయనకి భయం వేసింది, ఆయనకి ఎవరైనా వద్దా పరిస్థితి ఏంటని.
ఏం కాదులే కానీ ఇప్పుడు నువ్వు మామూలుగా ఇంటి దగ్గర ఎక్కడన్నా ఆశ్రమంలో జాయిన్ చేస్తుంటావా?
మా ఆయన కూడా తీసుకెళ్ళిపోతా.
మీ ఆయన కూడా తీసుకెళ్ళిపోతావా? ఏ చూడకుండా ఉండలేవా? చూడకుండా ఉండలేవా?
చూసేవాళ్ళు లేరు.
నేను చూస్తాలే, నేను చూస్తా. ఓకేనా? మరి ఆశ్రమంలో బీపీ షుగర్ ఉందా?
ఆయనకి బీపీ ఉంది, షుగర్ ఉంది.
బీపీ షుగర్ రెండు ఉన్నాయా మీ ఆయన గారికా? నీకు?
నాకు ఉంది.
నీకు ఉన్నాయి. మరి ఇప్పుడు అనాథాశ్రమం ఉంది కదా, అక్కడ మనకు తెలిసిన అక్క ఒకరు ఉన్నారు, అక్కడ జాయిన్ చేపిస్తా. మీ ఆయన 2 రోజులకు ఒకసారి వచ్చి చూసి వెళ్తాడు నిన్ను. ఏమంటావు?
ఆ?
ఆయనకు పక్కన పని చేయదు.
ఆ! ఇక్కడ నేనున్నాలే, నేను చూసుకుంటా ఏదైనా అవసరం అయితే మీ ఆయనకి. ముందు నువ్వు ఆరోగ్యంగా ఉండాలిగా. ఆ? వెళ్తావా? మరి మాట్లాడినా ఆశ్రమం వాళ్ళతో, మనకు తెలిసిన అక్క మాధవి అని.
నేను స్నానం కూడా పోసుకోలేను.
స్నానం కూడా పోసుకోలేవా? ఒకసారి ఫోన్ చేస్తాను, ఆ అక్కతో మాట్లాడతా. ఆ?
మీరు కాల్ చేసిన వ్యక్తి మరొకరితో మాట్లాడుతున్నారు.
మీకు ఇక్కడ దగ్గరలోనే గన్నవరం తెలుసు కదా?
దయచేసి మీరు వెయిట్ ఉండండి లేదా మళ్ళీ కాల్ చేయండి.
గన్నవరం ఆశ్రమం చాలామంది నీ వయసు ఉండవాళ్ళు చాలామంది ఉంటారు అక్కడ.
Person you have called is speaking to someone else.
ఆ అక్క చాలా బాగా చూసుకుంటుంది, మాధవి అని చెప్పి మనకి బాగా తెలిసిన అక్క. వెళ్దుగాని అక్కడికి, ఎందుకంటే మరి పాపం మీ ఆయన కూడా ఇబ్బంది పడుతున్నాడు కదా. ఆ? అదే ఇప్పుడు 2 రోజులకు ఒకసారి చూసుకుంటా ఉన్నాడు అనుకో, నీకు కూడా ఏం బాధ ఉండదు. అక్కడ చాలామంది ఆడవాళ్ళు పాపం ముసలోళ్ళు, అందరూ చక్కగా అక్క అమ్మ అనుకుంటూ నువ్వు ప్రశాంతంగా ఉండొచ్చు. మీ ఆయనకి ఏం కాదులే, నేను చూస్తాలే ఇక్కడ ఏదైనా అవసరం అయితే.
పడుకుంటాడు కదా! సగం రాత్రి ఇదంతా దిమ్మెరెక్కిపోద్ది.
ఉమ్,
ఒక కాలు చెయ్యి ఇదంతా.
ఉమ్, ఉమ్.
లేచి బాధపడతాడు.
ఎంతకాలం అవుతుంది పెళ్ళయ్యి?
చాలా రోజులవుతుంది.
చాలా రోజులు అవుతుందా?
ఆ!
Call చేసిన వ్యక్తి మరొకరితో
ఆ.
చాలా రోజులు.
అంటే నేను ఎన్నేళ్ళు, ఒక 20 ఏళ్ళు అయిద్దా?
ఆ! అవుతది.
20 ఏళ్ళు అయిద్ది. పిల్లలు లేరు.
హ్మ్. లేరు.
ఉమ్.
హ్మ్.
ఎంత నెలకి అద్దె ఎంత ఇల్లు?
3100 ఎంతో తక్కువ.
3000.
హ్మ్.
మరి ప్రభుత్వం ఏమి స్థలాలు ఇవ్వలేదా పేదోళ్ళకి?
కాల్ చేసిన వ్యక్తి మరొకరితో మాట్లాడుతున్నారు.
ప్రభుత్వం వల్ల నాకు బిషప్ అయ్య గారు ఇచ్చారు 2 సెంట్లు స్థలం.
ఆ,
దయచేసి.
అందులో ఇల్లు కట్టాం సగం వరకు.
ఆ.
ఆ సగం నుంచి నాకు ఒంట్లో బాలేదు.
ఇప్పుడు నువ్వేం నడవలేవు ఇప్పుడు?
హుహు. ఎక్కువ దూరం నడవలేను. కర్ర పట్టుకుని కొద్ది దూరం నడుత్తా.
కర్ర పట్టుకుని నడవటమే, కొద్ది దూరం నడవటం.
ఆ! అది కూడా
ఎలా ఎందుకు వచ్చింది పక్షవాతం అసలు నీకు?
బీపీ పెరిగొచ్చిందన్నారు డాక్టర్ గారు.
ఆ,
నాకు బీపీ ఉన్నట్టు తెలీదసల.
ఆ. బీపీ పెరిగి వచ్చింది.
వచ్చిందన్నారు.
ఎంత, ఒక 6 ఏళ్ళు అయిద్దా?
సంవత్సరం అవుతుంది.
పక్షవాతం వచ్చి సంవత్సరం అవుతుంది.
హ్మ్.
ఉహుం. ఏ హాస్పిటల్లో చూపించుకున్నావు అప్పుడు?
Government hospital.
Government హాస్పిటల్లోనే.
హ్మ్.
అక్క ఫోన్ బిజీ బిజీ అని వస్తుంది, ఒక్క నిమిషం పాస్ కొట్టు. అక్క నేను భానునక్క.
బాను నేనే చేసా, బిజీ వచ్చింది నానా, చెప్పు నానా.
అక్క ఏం లేదు, నా దగ్గరికి ఒక కుటుంబం వచ్చింది, పేద కుటుంబం.
ఆ,
ఆవిడ పద్మ పేరు, మైలవరంలో ఉంటారు.
ఆ, ఆ,
అయితే పక్షవాతం వచ్చింది ఒక సంవత్సరంన్నర కిందట.
ఆ.
మన ఆశ్రమంలో ఏమన్నా జాయిన్ చేయించుకుంటావా అక్క?
అంటే మరి ఆ పక్షవాతం అంటే ఆమె పని ఆమె చేసుకోలేదుగా.
చేసుకోలేదు. ఏమ్మా చేసుకుంటావా? నీ పని నువ్వు చేసుకోగలుగుతావా?
ఆ!
చేసుకోగలుగుతావా?
చేసుకుంటా స్నానం చేసుకోలేము.
స్నానం చేసుకోలేదంట అక్క.
ఆమె కాదు నాన్న, ఆమె స్నానం ఆమె చేసుకొని ఆమె బాత్రూమ్ ఆమెకి వెళ్తే చాలు, ఆ పనులంటే అవే.
అంతే.
బాత్రూమ్‌కెళ్తా.
చేసుకుంటుందంట. వెళ్తావు కదమ్మా అట్లా చేసుకుంటా.
సరే తీసుకురా నాన్న,
బాత్రూమ్‌కెళ్తా.
అక్క ఎక్కడా, గన్నవరమేనా?
జాయిన్ చేసుకుందాం. గన్నవరం తీసుకొచ్చేయ్.
గన్నవరం. సరేనక్క, సరే. Thanks అక్క.
ఆ భలేవాడు నాన్న, అలా ఎవరున్నా జాయిన్ చేయి, మన దగ్గర ఇబ్బంది లేదు.
సరేనక్క, సరే సరేనక్క, ఓకే అక్క.
ఓకే నాన్న.
Thanks అక్క, thanks అక్క.
ఆ.
అక్క మంచిదమ్మా. చాలామందికి అంటే ఇట్లాగే కొడుకులు చూడని వాళ్ళు, లేకపోతే ఇప్పుడు ఉంటారు కదా కూతుర్లు చూడలేక ఒక ముద్ద అన్నం పెట్టలేక తల్లిదండ్రులని వదిలేస్తారు కదా. అలాంటి వాళ్ళందరూ దాదాపు ఒక 50 మంది ఉంటారు అక్కడ. నీ వయసు వాళ్ళే, ఇట్లా ఇబ్బందులు పడుతున్న వాళ్ళే. చాలా చక్కగా ఉంటుంది. గన్నవరం అంటే ఇక్కడ మనకు విజయవాడ దగ్గర నుంచి 20 కిలోమీటర్లు, 20 కూడా ఉండదు, 15 ఉంటుంది అంతే. మీ ఆయన ఆటోలో రోజు 2 రోజులకు ఒకసారి వచ్చి చూసుకుంటాడు. నేను కూడా వస్తాను నీకు, ఓకేనా? నువ్వు కూడా నా తల్లి లాంటి దానివే. నేను అక్కడ చెప్తాను అక్కకి, చక్కగా చూసుకుంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్రశాంతంగా నీకు అక్కడ చాలామంది ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళతో కాసేపు ఆటపాట చక్కగా మాడుకుంటా మంచి ఆరోగ్యం చక్కగా చూసుకుంటే చాలు. మీ ఆయన కూడా, మీ ఆయన వస్తాడు.
ఆయన అనాథాశ్రమంలో చేర్పించుకోరా?
ఆయన అంటే బాగానే ఉన్నాడుగా ఆయన ప్రస్తుతానికి.
హ్మ్. అవును.
నేను కూడా వస్తూ ఉంటా, చూస్తూ ఉంటాలే.
హ్మ్.
నేను కూడా 2 రోజులకు ఒకసారి.
హ్మ్.
అక్క మన బాగా మంచి అక్కే, చక్కగా అన్నీ బాగా చూస్తుంది. నేను ఇద్దరు ముగ్గురిని జాయిన్ చేసి అక్కడ వాళ్ళు చక్కగా ఉంటున్నారు ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడు వారానికి ఒకసారి వెళ్ళి నేను కూడా వెళ్ళి పలకరిస్తూ ఉన్నా, చూసి వస్తూ ఉన్నా.
హ్మ్.
నీకేం ఇబ్బంది ఉండదు. ఏదన్నా ఇంకా ఆర్థిక సాయం కూడా నేను చేస్తా. మనకి తెలిసినటువంటి దాతలు చాలామంది మంచివాళ్ళు ఉన్నారు. ఈ వీడియో చూస్తారులే. ఈ వీడియో చూసిన తర్వాత నీకు ఇప్పుడు నిన్నైతే అక్కడ ఆశ్రమంలో జాయిన్ చేపిస్తా, ఓకేనా?
హ్మ్.
వెళ్తావుగా?
వెళ్తాను.
మళ్ళీ పారిపోయి వస్తావా?
పారిపోను. రాలేను.
రాలే. <laughs> నిజం చెప్పు, పారిపోయి వస్తావా?
ఆ! రాలేనసలు.
మళ్ళీ నువ్వు పారిపోయావు అనుకో, మళ్ళీ నన్ను పోలీసు వాళ్ళు బొక్కలేస్తారు.
అహా! అట్లా చేయనట్ల.
మీ ఆయన వెళ్ళి నా మీద కంప్లైంట్ ఇస్తాడు.
ఆ! చేయనట్ల.
చెయ్యుగా?
అహా!
నిజమేనా?
నేనొక్కసారే మాట చెప్తా. నన్ను మాట తప్పను.
అంతే అంతే.
హ్మ్.
ఉంటావుగా అయితే, మాట పోయిద్ది మళ్ళీ అక్క దగ్గర.
అంతే. మాట తప్పను.
సరే, ఈ 2 రోజులు అయితే, ఈ 2 రోజులు ఆగు, చూసుకొని.
హ్మ్. హ్మ్.
నాకు ఈరోజు చిన్న కార్యక్రమం ఉంది, ఆ కార్యక్రమం చూసుకొని మీ ఆయన గారు, మీరు, నేను వెళ్ళి వస్తాలే, మీ ఇంటికి వస్తాలే, ఇల్లు కూడా చూస్తాలే, ఏం కాదు.
హ్మ్. మా ఇంటికి రండి ఒకసారి. హ్మ్. కట్టే ఇల్లు చూద్దురు గాని. ఆ! ఆ!
మరి ఇప్పుడు నెల మందులు తెచ్చుకున్నావా?
ఆ! తెచ్చుకోలేదు.
తెచ్చుకోలే.
ఆ! అయి గవర్నమెంట్ హాస్పిటల్ మందులున్నాయి.
గవర్నమెంట్ హాస్పిటల్ మందులు
ఆ! మొన్న ఒకసారి మందు ఆటో డబ్బులు లేవని చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ బస్సులు వేశారు కదా! డబ్బులు రావట్లేదు అసలు. ఆ!
డబ్బులు రావట్లే.
మందులకి డబ్బులు లేకపోతే చెయ్యి ఇట్లా పైకొచ్చేసింది.
ఈరోజు ఆదివారంగా ఏం తెచ్చాడు మీ ఆయన ఇంట్లో?
చాలా ఇడ్లీ తిన్నా ఇక్కడికొచ్చి.
ఏం తేలేదా? ఇడ్లీ తిన్నావు. సరే. సో ఫ్రెండ్స్, మనం చాలామందికి సహాయాలు చేస్తూ ఉంటాం, సేవా కార్యక్రమాలు. మీ అందరికీ తెలుసు. నన్ను ఫాలో అయ్యేవాళ్ళు లేకపోతే నా గురించి తెలిసిన ప్రతి ఒక్కళ్ళకి తెలుసు మనం ఎలాంటి కార్యక్రమాలు చేస్తాము, ఎంతమందికి ఆర్థికంగా హెల్ప్ చేసాము, ఎంతమందికి ఆపరేషన్ చేయించి, ఇవన్నీ తెలుసు. చాలామందికి నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి, నేను పరిచయం ఉన్న వ్యక్తులకి చాలామందికి తెలుసు. విజయవాడ దగ్గర మైలవరం నియోజకవర్గం నాకు కాల్ చేసి ఇట్లాగా సమస్య ఉంది మీ దగ్గరికి పంపిస్తున్నామని చెప్పానంటే నేను ఇంకా సరే పంపించండి అని చెప్పి వీళ్ళు వచ్చారు. ఈరోజు ఆవిడకి పక్షవాతం సంవత్సరంన్నర నుంచి ఇట్లాగే ఉంది. స్టిక్ పట్టుకొని నడుస్తుంది. వాళ్ళ హస్బెండ్ అద్దె ఆటో డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. పిల్లలు లేరు. ప్రస్తుతానికి చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మన సహాయాన్ని కోరుతున్నారు. నేనైతే మరి నా వంతు అక్కడ ఆశ్రమంలో జాయిన్ చేపిస్తాను. గన్నవరం దగ్గర బీకేఆర్ కానూరు శేషుమాధవి అక్క చాలా మంచి సేవ చేస్తూ ఉంటుంది. ఇలాంటి అనాథలకి చాలా చక్కగా సర్వీస్ అందిస్తూ ఉంటుంది. ఆ ఆశ్రమంలో ఈ తల్లిగారిని అక్కడ జాయిన్ చేపిస్తాను. అంతటితోనే కాకుండా మనం ఈ కుటుంబానికి మన తోచిన సహాయం, ఆర్థిక సహాయం, మన తోచిన సహాయం తప్పకుండా మీరు చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. I hope నాకుంది. మీరందరూ నేను అడిగిన ప్రతిసారి మీరు చేయబట్టే ఇలాంటి వాళ్ళకి నా చేతులతో నేను సహాయ సహకారాలు చేయగలుగుతున్నాను. కేవలం ఇదంతా దాతలైనటువంటి మీ యొక్క మంచితనం, మానవత్వంతో, అంతేకాకుండా నా మీద ఉన్నటువంటి నమ్మకంతో మీరు చేయబట్టే నేను ఇలాంటి పేద కుటుంబాలకి ఆదుకుంటూ ఉన్నాను. వారి అవసరాలు కొంతలో కొంత అయినా తీర్చగలుగుతున్నాను. కాబట్టి మీరందరూ ఈ కుటుంబానికి ఆర్థికంగా సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you so much.